హరీష్ రావు గారికి చాలా సంవత్సరాలు ఈ సభలో సీనియర్ సభ్యులుగా ఉన్నారు, ఆర్థిక శాఖ మంత్రులుగా పనిచేశారు, లెక్కలు తెలుసు, ప్రజల ఆశలు కోరికలు ఏంటో కూడా తెలుసు. ఇంత బాగా ప్రజల గురించి ఆలోచించి పెట్టినటువంటి బడ్జెట్ పైన బాగుంది, బాగా చేశారు, ప్రజల కోసం మీరు మీ ముఖ్యమంత్రి, మీ క్యాబినెట్, మీ పార్టీ చాలా లోతుగా ఆలోచన చేసింది, మీరు ఇప్పుడే వచ్చారు, ఇంకా 5 సంవత్సరాల సమయం ఉంది, సరే కొంత టైం ఇస్తున్నాం, మీరు చేయండి, బాగా లేకపోతే మేము చెప్తాం అనేటువంటి ఆలోచనతో ఏమైనా చెప్తారేమో అనుకున్నాం. అటువంటిది ఏం లేదు అధ్యక్ష. లేచిన దగ్గర నుంచి కూర్చునేంతవరకు ఒకటే దాడి, ఏదో మాది 10 సంవత్సరాలు అయిపోయినట్టు, 10 సంవత్సరాల్లో మేము ఇచ్చినటువంటి హామీలు ఏమీ చేయనట్టు దాడి మొదలుపెట్టారు. మీరు 10 సంవత్సరాలు పాలన చేసి అంతిమంగా చివరికి మీరు చెప్పిన ఏదీ చేయకుండా వదిలేసిపోయారు. మేము వచ్చి 8 నెలలు కూడా కాలేదు. ఈ 8 నెలల్లో 3 నుంచి 4 నెలలు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కే పోయింది. అంటే కేవలం 3.5 నుంచి 4 నెలలు మాత్రమే వర్కింగ్ మంత్స్. ఈ కేవలం 4 నెలల్లో కూడా ప్రజల కోసం ఆలోచించి అనేక పథకాలను మేము అమలు చేసుకుంటూ వచ్చాము అధ్యక్ష. వాటిల్లో ఆయన మాట్లాడుతూ అసలు ఇది చాలా అన్రియలిస్టిక్గా ఉంది బడ్జెట్, అసలు ఇది ఎట్లా పొంతనేది దీనికని అన్నారు. అధ్యక్ష, ఏం అన్రియలిస్టిక్గా ఉంది ఇది? ఏం చేశాం? మీ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల గురించి ఆలోచన చేసి వ్యవసాయ రంగం తెచ్చుకుంటే నీళ్ల కోసం, వ్యవసాయం కోసం బాగుపడాలని, దానికోసం 72,659 కోట్లు ప్రతిపాదించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల బాధలను తీర్చాలని చాలా లోతుగా అధ్యయనం చేసి పెట్టాం. దీంట్లో తప్పే ఉంది అధ్యక్ష. అట్లాగే ఈ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం, దాంతోపాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ కలిపి 15,594 కోట్లు పెట్టి హైదరాబాద్లో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం, అభివృద్ధి కోసం నభూతో నభవిష్యత్ ఇంతవరకు ఎవరు పెట్టలేదు కూడా అధ్యక్ష. 10,000 కోట్ల రూపాయలను హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం పెట్టాము అధ్యక్ష. అట్లాగే ఎస్సీ సప్లానికి సంబంధించి అధ్యక్ష, ఎస్టీ సప్లానికి సంబంధించి ఇందిరమ్మ రాజ్యం అంటే ఎస్సీ ఎస్టీలు వారి ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉంటారు ఇందిరమ్మని. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా వచ్చినటువంటి దామాషా ప్రకారం వచ్చే నిధుల్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాలని 10 ఏళ్లు పాలన చేసి అసలు ఆ చట్టం ద్వారా వచ్చేటువంటి నిధులతో ఏం చేయొచ్చో ఎలా చేయొచ్చో కూడా మర్చిపోయే పరిస్థితి తీసుకొచ్చారు.
ఇవాళ మొట్టమొదటిసారి ఈ చట్టం అంటే ఏంటి, ఈ చట్టం ద్వారా అసలు ఎస్సీలకి ఎస్టీలకి దామాషా ప్రకారం ఎంత నిధులు వస్తాయో మొట్టమొదటిసారి మేము ఈరోజు చేసి చూపిస్తున్నాం అధ్యక్ష. ఎస్సీ సబ్ ప్లాన్కి సంబంధించి 17,056 కోట్ల రూపాయలు ప్రతిపాదించాం. అట్లాగే ఎస్టీ సబ్ ప్లాన్కి సంబంధించి, సారీ, ఎస్సీ సబ్ ప్లాన్కి సంబంధించి 33,124 కోట్లు ప్రతిపాదించాం. ఎస్టీ సబ్ ప్లాన్కి సంబంధించి 17,056 కోట్లు ప్రతిపాదించాం. ఇది అసలు 10 ఏళ్లుగా మీరు చేసుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల జీవితాలు ఇప్పటికే ఎప్పుడో మారిపోయి ఉంటాయి. 10 ఏళ్ళు వృధాగా వాళ్ళకి రావాల్సినటువంటి అన్నింటినీ పక్కదోవ పట్టిస్తారు. ఇక బీసీ వెల్ఫేర్కి సంబంధించి 10,028 కోట్లు, మైనార్టీలకు సంబంధించి 3,002 కోట్లు. ఎంత పెద్ద ఈ రాష్ట్రమే అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో కూడినటువంటి రాష్ట్రం. ఒక సామాజిక తెలంగాణ రావాలని తెలంగాణ ఉద్యమం కోసం పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఉద్యమించినటువంటి ఈ సమాజం కోసం ఇంత పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి నిధులు పెట్టి మన సభ ముందు పెడితే అభినందిస్తారనుకున్నాను, పోయింది. వాళ్ళతో పాటు ఈ జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం అధ్యక్ష ఒకసారి ఆలోచన చేయండి. ఇందిరా క్రాంతి పథకం అని పెట్టి మేము ఆనాడు మొదలుపెట్టినటువంటి ఆ స్కీమ్ని పూర్తి గాలికి వదిలేసి వడ్డీ లేదు, పావుల వడ్డీ కూడా లేదు అధ్యక్ష, ఏ రుణాలు లేకుండా పక్కన పెడితే మేము మొట్టమొదటిసారి వచ్చిన తర్వాత రాగానే ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టి, అన్న ఈ రాష్ట్రంలో మనం మహిళలందరినీ మహాలక్ష్మిలాగా మనం గౌరవిస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరినీ కనీసం కోటి మందిని కోటీశ్వరులుగా చేయాలి, దానికి కావాల్సిన విధంగా మీరు బడ్జెట్లో ప్రణాళిక తయారు చేయండి అంటే సంవత్సరానికి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల్ని వడ్డీ లేని రుణాలని మహిళలకు ఇచ్చే విధంగా దీంట్లో పొందుపరిచాం. అంటే 5 సంవత్సరాల్లో మా లక్ష్యం 1,00,000 కోట్ల రూపాయల్ని మహిళలకు ఇప్పించాలని. 1,00,000 కోట్ల వడ్డీ లేని రుణాలు ఇప్పించి ఆ వడ్డీ అంతా కూడా ప్రభుత్వం కట్టేటట్టుగా, మళ్ళీ ఆ రుణాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమీ వ్యవస్థ లేకుండా ఉంటే ఇబ్బంది పడతారనే ఆలోచనతో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మైక్రో స్మాల్ ఇండస్ట్రియల్ పార్కింగ్ కూడా పెట్టాలని ఆలోచన చేసి ముందుకు పోతున్నారు అధ్యక్ష. ఒకసారి ఆలోచన చేయండి, మీ అందరూ తెలుసు, మాదాపూర్ లాంటి ప్రాంతంలో శిల్పారామం పక్కన దాదాపు 3.5 ఎకరాలు అత్యంత విలువైన కోట్ల రూపాయలు చేసేది, అటువంటి సెంటర్లో వాళ్ళు ఉత్పత్తులు తీసుకొచ్చి మార్కెటింగ్ చేసుకోవడానికి కావాల్సిన శాంపిల్గా ముందు మొదలుపెట్టాం అధ్యక్ష. అటువంటి ప్రతి జిల్లాలో చేయాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది అధ్యక్ష.